ప్రధాని నరేంద్ర మోడీ కాశీ సుందరీకరణ అభివృద్ధి పనుల శంకుస్థాపన సందర్భంగా సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం శ్రీసాయినగర్ కాలనీలోని సాయిబాబా గుడిలో బీజేపీ రాష్ట్ర నాయకులు అంజిరెడ్డి శివుడికి ప్రత్యేక పూజలు చేసి స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం పట్టణం సాయినగర్ కాలనీలోని సాయిబాబా దేవాలయంలో రాష్ట్ర బీజేపీ సీనియర్ నాయకులు అంజిరెడ్డి బీజేపీ రాష్ట్ర మరియు జిల్లా వారు పిలుపు మేరకు శివలింగానికి ప్రత్యేక పూజలు, అభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు అంజిరెడ్డి మాట్లాడుతూ గొప్ప ఆధ్యాత్మిక పవిత్ర క్షేత్రమైన కాశీ నగరాన్ని పునరుజ్జీవింపచేయడానికి ప్రధాని నరేంద్ర మోదీ విశేష కృషి చేస్తున్నారన్నారు. అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చేపట్టారన్నారు. కాశీని సందర్శించే భక్తులకు సుఖ సంపన్నమైన ఆధ్యాత్మిక భావనను కల్పించేందుకు ప్రపంచ ఆధ్యాత్మిక రాజధానిగా కాశీని తీర్చిదిద్దడానికి ప్రధాని గొప్ప యజ్ఞానికి పూనుకున్నారన్నారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు రవి, మల్లేష్, ఉపేందర్ రెడ్డి, అవతార్ సింగ్, నరసింహ, శేఖర్ గౌడ్, ఆలయ అధ్యక్షులు పెంటారెడ్డి, కమిటీ మెంబర్ రాజు, జగన్ గౌడ్, రమేష్, రాంబాబు, గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దివ్య కాశీ, భవ్య కాశీ. గతంలో కాశీ టెంపుల్స్ ఏదైతే గుడి ఉందో 14వ శతాబ్దం నుండి 18వ శతాబ్దం మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. తర్వాత 1777లో రాణి అహిల్య అని అహల్య ఆ రోజు ఆ కాశీని మళ్ళా పునర్నిర్మాణం నిర్మించడం జరిగింది. తర్వాత భారతదేశంలో ఎవరైనా సరే చనిపోయినంత వరకు ఒక్కసారి కాశీకి పోయేద్దామని ప్రతి ఒక్క కుటుంబంలో, ప్రతి కుటుంబంలో ఒక్కరోజు ఒక్కసారైనా కాశీకి పోయేద్దామనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. దాని తర్వాత 1916లో గాంధీజీ ఏదైతే తన ఎక్స్పర్ట్ బుక్లో ఏమైతే రాసిండో ఈ కాశీని డెవలప్ చేస్తే బాగుంటుందని ఆ బుక్లో కూడా రాయడం జరిగింది. బౌద్ధ జైన్ల బుక్లో ఏదైతే ఉన్నదో ఏది దశాబ్ద కాలంలో కాశీ అనేది మహాక్షేత్రం. బౌద్ధ జైన్య బౌద్ధులది జైన్లది దానిలో బుక్లో కూడా వాళ్ళ గ్రంథాల్లో కూడా రాయడం జరిగింది. అంటే ఎంత పవిత్రత ఉందో మీరు దాన్ని బట్టి తెలుసుకోవాలి.
सलमान, हाथ पीछे ला थोड़ा।
దీన్ని చూసుకొని ఏంటంటే 320 మీటర్లు పొడవు, 20 మీటర్లు వెడల్పుతోని చాలా అతి సుందరంగా డెవలప్ చేయడం జరిగింది నరేంద్ర మోడీ గారు. 2014లో నరేంద్ర మోడీ గారు ఇక్కడ యాక్చువల్ ఏంటంటే ఇక్కడ వచ్చి నిలబడదామని కూడా లైఫ్లో కూడా ఆయన ఎప్పుడు కోరిక కూడా లేదు. ఎందుకంటే గుజరాత్ విడిచిపెట్టి గుజరాత్ నా రాజ్యం నేను గెలుచుకుంటా అనే ఉద్దేశంతోనే అక్కడ ఉంది. గంగమ్మ తల్లి శివుడు పిలుచుకోవడంతోనే ఇక్కడ వచ్చి నిలవడం జరిగింది. గత 7 సంవత్సరాల నుండి 330 కోట్లతోని ఏదైతే కాశీని డెవలప్ చేసిరో అతి సుందరంగా హిందువుల దేవాలయం కాశీ. శివుడు ప్రతి ఒక్కరు పొద్దున్న లేస్తే శివుని ఏదైతే మొక్కుతా ఉన్నారో ప్రతి ఒక్క శివుని ప్రతి కుటుంబంలో మొక్కడం జరుగుతుంది. నువ్వు జైన్లో తీసుకున్నా సరే, తర్వాత మిగతా వాళ్ళు తీసుకున్నా సరే, గాంధీజీ రాసిన బుక్లో తీసుకున్నా సరే, ప్రతి బుక్లో ఏంటంటే ఇది అతి సుందరంగా దీన్ని డెవలప్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఇది కార్యక్రమం ఏ విధంగా అంటే 2014లో నిలబడ్డ తర్వాత 7 సంవత్సరాల లోపల దివ్యకాశి భవ్యకాశి ఈరోజు కార్యక్రమం చేస్తూనే ఉన్నారు. ఆ ఎంత సుందరంగా అక్కడ తయారైందంటే దానికి 200 మంది దూర.